Hi friends, welcome back to Deepika Talks YouTube channel. ఈరోజు నేనైతే ఈ స్నాక్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇప్పుడు నేనైతే స్టఫింగ్ కోసం అయితే ముందుగా రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను ఒక చిన్న పెనంలో అయితే వేసేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు, పావు టీ స్పూను జీలకర్ర, టీ స్పూను నువ్వులనైతే వేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మొత్తం కూడా వేగాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసేసుకొని చల్లార పెట్టుకొని మిక్సీ అయితే చేసుకుందామండి. మిక్సీ కూడా పేస్ట్ చేసుకోవాలి కొంచెం గట్టిగా. ఇక్కడ మనమైతే మిర్చిలను తీసుకొని శుభ్రంగా అయితే కడిగేసుకున్నామండి. ఇప్పుడు ఈ మిర్చిని ఇలా ఘాటు పెట్టేసుకొని లోపల ఉన్న గింజలు మొత్తం కూడా తీసేయాలన్నమాట. లేదు అంటే మనం మిర్చి చేస్తున్నాం కదా, కారం అయితే అవుతుందన్నమాట. పిల్లలు కూడా తినలేరు. ఎవరు తినాలనుకున్నా మనం ఎప్పుడు కానీ మిర్చి చేయాలనుకున్నా ఈ లోపల ఉన్న ఈ సీడ్స్ని అయితే తీసి చేస్తే మొత్తం మిర్చితో సహా అయితే తినొచ్చండి. ఇక్కడ నేనైతే ఇదే విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అన్ని మిర్చిలకు కూడా లోపల ఉన్న గింజలను అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి ఐదు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని అయితే తీసుకున్నానండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని, కొంచెం వాము, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకున్నాను. ఎందుకంటే ఉప్పు కారం కూడా కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా నేనైతే వేసాను. మీకు వద్దు అనిపిస్తే స్కిప్ చేసేసేయండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పిండి మొత్తం కూడా మిర్చి బజ్జీ కన్సిస్టెన్సీకి కరెక్ట్గా అయితే కలుపుకోవాలి. ఇందులో నేను సోడా వేయడం మర్చిపోయానండి, అందుకే వేసాను. చూడండి, ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ మనం ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నాం కదా పల్లి, అది మొత్తం కూడా పేస్ట్ ఈ విధంగా అయితే గట్టిగా చేసి పెట్టుకున్నాను అనమాట. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మిర్చిలో ఈ పేస్ట్ మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మొత్తం కూడా అప్లై చేస్తే మిర్చి కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. లోపల ఈ పల్లీది కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. మొత్తం కూడా అప్లై చేసుకున్నాం కదా, పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ముందుగా కలిపెట్టుకున్న పిండి మొత్తాన్ని కూడా ఒక గ్లాస్లోకి అయితే తీసుకొని మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న మిర్చిని ఈ పిండిలో డిప్ చేసుకొని వేడివేడి ఆయిల్లో అయితే వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఈ బజ్జీ మిర్చీలని టూ టైమ్స్ అయితే మనము ఫ్రై చేసుకోవడం వల్ల మిర్చి చక్కగా వేగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఈ చల్లటి వాతావరణానికి వేడివేడిగా ఇలా బజ్జీలను చేసుకొని తినండి, సూపర్ ఉంటుందన్నమాట. నేను ఇలా మొత్తం అన్ని మిర్చీలను కూడా ఇదే విధంగా అయితే చేస్తున్నానండి. మీలో ఎంతమందికి ఈ బజ్జీ మిర్చీలు అంటే ఇష్టమో నాకైతే చెప్పండి. ఇక్కడ మన వేడివేడిగా మిర్చీలు అయితే రెడీ అవుతున్నాయి అన్నమాట.
సో ఇదే విధంగా మొత్తం పిండిని కూడా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇంతటితో ఈ ప్రాసెస్ అయితే అయిపోలేదండి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి మిర్చిలను ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను లోపల స్టఫింగ్ కోసం అయితే ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర కొంచెం తీసుకొని చాపర్ బాక్స్లో వేసుకొని సన్నగా అయితే చాప్ చేసుకున్నాను అనమాట. ఇది మొత్తం కూడా స్టఫింగ్గా పెట్టుకొని మీద నుంచి ఇలా కారపూస అయితే వేసుకున్నానండి. అలాగే కొంచెం స్పైసీ కోసం అయితే ఇంకొక ప్రాసెస్ కూడా ఉందండి. అది సింపుల్ అనండి. కొంచెం కారం, ఉప్పు, ధనియా పొడి, చాట్ మసాలా అయితే అన్నీ ఒక ప్లేట్లో మిక్స్ చేసుకొని వాటిని ఇలా పైనుంచి అయితే వేసుకోవాలన్నమాట. దీనిపైనుంచి లెమన్ పిండుకొని తిన్నామంటే ఎంత టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. సో ఈ చల్లటి వాతావరణానికి నేనైతే ఇలా మిర్చిలను చేసి ఇచ్చానన్నమాట. హ్యాపీగా తినే.